Hi friends, welcome back to Tech Tools Telugu. So friends, మనకు లాస్ట్ అయితే ఒకటి కామెంట్ వచ్చింది. సో చాట్ జీపీటీలో మ్యూజిక్ ఎట్లా వినాలి, Spotify. So Vivo V forty detail video చేయి బ్రో, ఎలా వినాలో చూపించు. సో తప్పకుండా బ్రో, సో చూపిస్తా చూడండి. యాక్చువల్లీ మన లాస్ట్ వీడియో ఏంటంటే చాట్ జీపీటీలో న్యూ అప్గ్రేడ్ ఫ్యూచర్ అన్నమాట. సో దాని గురించి వీడియో. సో ఇప్పుడు చెప్తా చూడండి. ఫస్ట్ ChatGPT ఓపెన్ చేయండి. ChatGPT ఓపెన్ చేసిన తర్వాత దానికి కమాండ్ ఇవ్వండి. So play workout songs in Telugu. So నేను చూడండి ప్రాంప్ట్ ఇచ్చాను. సో ఇక్కడ use Spotify for this answer అని ఉంది కదా, సెలెక్ట్ చేయండి. సో ఇప్పుడు Spotify అయితే సెలెక్ట్ అయింది. ఇప్పుడు కమాండ్ మళ్ళీ ఇంకొకసారి ఇవ్వండి. So ChatGPT want to connect to Spotify. So connect చేయండి. సో నేనైతే ఇస్తున్నా చూడండి. మీరు మీ గూగుల్ కానీ మీ మొబైల్ నంబర్ ఏదైనా సెలెక్ట్ చేయండి. నేనైతే నా మెయిల్ ఐడి ఇస్తున్నా. సో Spotifyకి అయితే మనం చాట్ జీపీటీని కనెక్ట్ చేస్తున్నాము. మనకి ఇప్పుడైతే ChatGPT ఆటోమేటిక్గా ఒక ప్లేలిస్ట్ ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తుంది మనకు. చూడండి ఇక్కడ. సో మనకి ప్రీమియం యూజర్స్ ఉంటే అయితే ఎడిట్ చేసుకోవచ్చు songs. So normal free version use చేసి అయితే ఇంకా ఎడిట్ చేసుకోలేమన్నమాట ఈ ప్లేలిస్ట్ని. మనకి ఇదంతా ఇంటిగ్రేషన్ ప్రాసెస్ అన్నమాట చాట్ జీపీటీకి ఇంకా Spotifyకి. సో వన్స్ మనం కనెక్ట్ చేసామంటే చాట్ జీపీటీకి, సో చూడండి ప్లేలిస్ట్ అయితే వచ్చేసింది, Telugu వర్కౌట్ సాంగ్స్ ఇదన్నమాట. So thank you for your comment bro. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్. ఫ్రీ వర్షన్ కాబట్టి యాడ్స్ అయితే వస్తున్నాయి. సో సాంగ్ అయితే ప్లే అయిపోతుంది అనమాట, ఇంతే. సో మీరు ఒక్కసారి ఇంటిగ్రేషన్ చేశారంటే నెక్స్ట్ టైం మీరు చాట్ జీపీటీలో డైరెక్ట్ అడిగితే మళ్ళీ ఇంకొక ప్రాంప్ట్ ఇద్దాం. సో నేను మళ్ళీ ప్రాంప్ట్ ఇస్తున్నా చూడండి. Bike riding travel songs Telugu అని అయితే ఇచ్చాను. నాకు ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తా చూడండి, ట్రావెలింగ్ సాంగ్స్. సో ఓకేనా, డౌట్ క్లియర్ అయిందా? అండ్ ఇది కాకుండా మీరు క్యాన్వాని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, క్యాన్వా యాప్ని కనెక్ట్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tech Tools Telugu, thank you.